హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Mythri 1324. And ఇవాళ వ్లాగ్ ఏంటంటే, రోజులాగానే ఇవాళ కూడా గొర్రె పిల్లల్ని తడకలేకి దోలినాము. ఇంకా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు చిక్కము, ఆవులు దోలుకొని, ఇంకా నేను పిండడానికి కొన్ని బట్టలు ఉంటే తీసుకొని వచ్చాను with my mother in law and husband. కొంచెం అర్లీగానే వచ్చాము ఇవాళ, అందుకు ఇంకా టైం ఉంది అనేసి నేను ఈ బట్టలు ఎత్తుకొని వెళ్ళాను ఏట్లోకి బట్టలు పిండడానికి అనేసి. దానికంటే ముందు ఇవాళ ఒక కామెంట్ చదివాను అనమాట. మీరు మీ ఫాదర్ ఇన్ లాని మామ మామయ్య అని పిలవచ్చు కదా, ఎందుకు ఫాదర్ ఇన్ లా అని అంటుంటారు వీడియోస్లో అని అంటే, నేను నార్మల్గా బయట మామ అని పిలుస్తాను లేదా మామయ్య అని పిలుస్తా. అయితే 1 ఇయర్ బ్యాక్ అనమాట ఒక వీడియోకి ఒక కమెంట్ వచ్చిందనమాట. ఒక 4-5 కమెంట్లు వచ్చాయిలేండి. మీ మామ మామ అని పిలుస్తున్నావు ఏంటి, మీ హస్బెండా ఏంటి అట్లున్నాడు, అది అది అని ఏదో కామెంట్స్ సమ్ వచ్చాయన్నమాట. సో మన తెలుగులో అసలే నానార్థాలు ఎక్కువ కదా, అనవసరంగా ఎందుకులే అనేసి నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు father in law father in law అంటూ వచ్చాను, అంతేగాని ఇంకా అంతకు మించి ఇంకేం లేదు. ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇచ్చేయాలండి. ఇంకా ఇవాళ ఈ గొర్రె పిల్లల్ని తడకలేక ఎట్లా తోలినామంటే, ఫస్ట్ రోజు వచ్చేసి మేము ప్రతి గొర్రె పిల్లల్ని పట్టుకొని తడకలేకేసాము. ఇంకా చిన్న 15 డేస్ లోపల ఉన్న గొర్రె పిల్లల్ని గూట్లోకి వేసాము కదా. కానీ ఇవాళ అన్ని పిల్లల్ని తడకల్లోకే వేసాము. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పట్టుకొని వేయలేదు. కొన్ని గొర్రెలను ముందుకు తడకల దగ్గర తోలుకొచ్చి దానిలోనే పిల్లల్ని అట్లే డివైడ్ చేసుకుంటూ దగ్గరికి తోలుకొచ్చి ఇంకా తడకల్లోకి తోలితే కొన్ని గొర్రెలు కూడా మిక్స్ అయ్యి లోపలికి వెళ్ళాయి. మళ్ళీ ఒక నా గొర్రెలను బయటకు తీసేసాం, ఇంకా పిల్లలు లోపలికి వెళ్ళాయి. ఫస్ట్ డే కదా, అంటే ఇట్లా పక్కకి తోలుకుంటూ తడకల్లోకి, అందుకు కొంచెం సరిగ్గా లేదనమాట, అంటే కన్వీనియంట్గా లేదు నాకు వీడియోస్ తీయడానికి, అందుకనేసి తీయలేదు. ఒక 3-4 డేస్ కంప్లీట్ అయ్యాక అట్లా తోలడం, అప్పుడు అవే ఆటోమేటిక్గా వచ్చేస్తే అప్పుడు వీడియో కూడా మంచిగా ఉంటుందని తీయలేదు అంతే. ఇంకా ఏట్లోకి వచ్చేసాను అన్నాను కదా. సో అర్లీ మార్నింగ్ ఏట్లో అట్లా బట్టలు పిండుతూ ఉంటే పక్షుల సౌండ్లు, ఆ నీళ్ళ సౌండు, ఆ ప్రశాంతత, వర్షం పడింది, చుట్టూ బాగా కూల్గా ఉంది, చాలా బాగుందన్నమాట. ఎలాంటి రీజన్ లేకున్నా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట అట్లా పొద్దున్నే ఏట్లో. నేను బట్టలు ఎక్కువ అయ్యేంతగా వరకు అట్లనే ఉంచుకోను అనమాట. ఎప్పుడప్పుడు ఎత్తుకొని ఏట్లో కూర్చొని ఇంకా పిండుకోవడమే, మళ్ళీ తిరిగి తోటలోకి వచ్చి ఏదో ఒకటి పని చేసుకోవడమే అంతే. నవ్వద్దు.
ఒక 40 మినిట్స్ ఏమో ఉన్నాను ఏట్లో. ఇంకా మళ్ళీ బట్టలన్నీ ఎత్తుకొని వచ్చి ఒక బండ ఉందన్నమాట పెద్దది. ఆ బండ మీద ఆరేసాను అనమాట. మొన్న ఒకసారి ఇట్లనే వీడియో చూపిస్తే నీళ్ళు ఎక్కువ వెళ్తున్నాయి, అదేమైనా నదినా అనేసి అడిగారు. సో చిత్రావతి నది అనమాట, ఇట్లా పోతుంది. మేమైతే ఏరు అని పిలుస్తామన్నమాట. మొత్తం ఇసుక నేల, బురదన లేకుంటే చౌడ అట్లా నేలలు ఏముండవు, మొత్తం అంతా ఇసుకే ఉంటుంది. అదేంటి ఇంకా ఏరన్నాక లేదంటే నది అన్నాక ఇంక ఇసుకే ఉంటుంది అని మీరు అనొచ్చు. అట్లా కాదు, మా ఊర్లో అట్లా ఉండదన్నమాట. అంత బురద బురద ఉంటుంది, ఇంతగానం ఉండదు, ఇసుక ఇసుక. అందుకు చెప్తున్నాను. అసలు ఆ ఊరి నుంచి అదేంటి మా ఊర్లో నుంచే కదా ఈ ఊర్లోకి వచ్చేది, మేము వంక అంటాం, వీళ్ళేంది ఏరు అంటారు. అందులోనే అసలు ఇసుక ఇసుక ఉంది, పెద్దగా లోతు కూడా ఉండదు. కానీ బాగా ఫోర్స్గా నీళ్ళు వెళ్తుండే. అట్లా మా ఊర్లో అట్లుండదు, చాలా లోతు ఉంటుంది. కొన్ని చోట్ల నార్మల్గా ఉంటుంది, కొన్ని చోట్ల చాలా లోతు ఉంటుంది అనమాట. అట్లా కనీసం అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పోవడానికి కూడా ఉండదు. ఆ నీళ్ళు చూస్తే భయం వేస్తుంది, అస్సలు క్లియర్గానే ఉండవు నీళ్ళు. ఇక్కడ మాత్రం క్లియర్గా నీట్గా ఉంటాయి నీళ్ళు. అట్లా అన్నాను అనమాట, అంతే. బోరు కొట్టుంటే సారీ. ఇంకా అక్కడ పిండేసిన బట్టలన్నీ ఇక్కడ తోటలోకి తెచ్చుకొని ఇక్కడే ఆరేస్తాను అనమాట. మోస్ట్లీ ఆరిపోయే మామూలుగా పిల్లలు తోలుక ముందు కూడా ఇట్లా ఆరేసి ఇంటికి వెళ్ళేదాన్ని. ఈవినింగ్ టైంలో మా మదర్ ఇన్లా వచ్చినప్పుడు, లేదా నెక్స్ట్ డే మార్నింగ్ మా మదర్ ఇన్లా వస్తుంది కదా, ఆవిడ వాటిని ఎత్తుకొని వస్తుంది అనమాట ఇంటికి. లేదా ఈవినింగ్ ఒకవేళ వర్షం పడేలా ఉంటే నేనే వచ్చి ఒకనొక టైంలో ఎత్తుకొని ఇంటికి వెళ్తానమాట. ఈ తడి బట్టలు ఎత్తుకొని ఇంటికి వెళ్తే ఇంకా అంతే అనమాట, వెయిట్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంత అవసరమా, ఎట్లనో తోటలోకి ఇంట్లోకి తోటలోకి ఇంట్లోకి తిరుగుతూనే ఉంటాం కదా అనేసి. అది నాకు కన్వీనియంట్ బట్టి ఇక్కడ ఆరేస్తా, లేదంటే ఇంటికి తీసుకుపోతా అంతే. అండ్ అగైన్ సారీ బోర్ కొట్టుంటే. ఇంకా నిన్నలాగనే ఇవాళ కూడా పొట్లి పిల్లని నేనే చూసుకుంటా ఉన్నానన్నమాట. బయటకు వదిలాను, కొంచెం పచ్చగడ్డి మేస్తుంది, అక్కడ ఇక్కడ తిరిగితేనే కదా దానికి కూడా బాగుండేది అనేసి దాన్ని వదిలేసి దాన్ని కంట పెట్టుకొని ఇంకా గొర్రెలు కూడా ఊడ్చేసాను అనమాట. దొడ్లో అయితే మార్నింగ్ మా ఫాదర్ ఇన్లానే ఊడ్చేశారు. ఇంకా పొద్దున్నే పూట బయట తోలుతాం కదా, అయితే ఇంకా ఇవాళ కసువు ఊడ్చేయాలి, లేదంటే రేపు వర్షం వచ్చిందంటే నూకడానికి ఉండదు, కనీసం అక్కడ గొర్రెలు తోలుకోవడానికి కూడా ఉండదు. అందుకనేసి ఇవాళే ఊడ్చేసాను అనమాట. ఊడ్చి ఎత్తేసాను.
బట్టలు ఆరేసి వచ్చాక అట్లా పిల్లల వైపు చూసి ఇంకా పొట్ల పిల్ల కూడా ఉందన్నమాట నా వెనక కనిపిస్తున్న కంప చెట్లలో. అంటే కొంచెం దావ ఉందన్నమాట అటు పోవడానికి, అది అక్కడ ఉంది. ఇంకా కసువు ఊడ్చడం స్టార్ట్ చేశాను. పెద్ద టైం ఏం పట్టలేదు అదనమాట. ఇంకా కసువు ఊడ్చేసి ఇంకంతే గొర్రె పిల్లల దగ్గరే కూర్చొని ఉన్నానన్నమాట. బట్టలు ఆరేసాను కదా, 2-3 సార్లు వర్షం వచ్చి పోయిందనమాట. అంటే పెద్దగా ఏం కాదు, తుంపరపడి పోయింది. ఇంకా మన చెనక్కట్టి విషయం గురించి మాట్లాడుకుంటే చెనక్కాయలు ఇంక మామూలే, అంటే ఇంకా వర్షానికి తడిసినాయి కాబట్టి అవి మోజులు పోయింటాయి. ఇంకా చెనక్కట్టి విషయానికి వస్తే పాసినప్పటి నుంచి ఈ రోజు వరకు కంటిన్యూగా వర్షం వస్తూనే ఉంది. సో అది పెద్దగా ఎండింది ఏం లేదు, అందుకే బాగా పచ్చగా ఉందంట. ఒక 6 అవర్స్ అట్లా ఎండగాసి బాగా అప్పటికి అది ఆరిపోయి మళ్ళీ వెంటనే వర్షం వచ్చిందంటే అప్పుడు చెనక్కట్టి కూడా మనకి దక్కదనమాట. నిన్న వీడియోలో మనకు చెనక్కట్టి పోయినట్లే అంతో ఇంత చెనక్కాయలు మిగులుతాయి అన్నాను కదా. సో ఇంక చెనక్కాయలు అంతంత మాత్రమే, కట్టి మాత్రం కొంచెం నమ్మకం ఉంది, అంతో ఇంతో బాగానే ఉంటుందిలే, ఆవులకి గొర్రెలకి తరమవుతుందిలే అని అనుకుంటున్నాము. ఇట్లనే కంటిన్యూ వర్షం వచ్చినా అది పచ్చగా ఉంటుంది. ఒక 6 అవర్స్ అట్లా బాగా ఎండగాసి మళ్ళా వర్షం వస్తే ఇంక చెనక్కట్టి గురించి ఇంక అసలు మాట్లాడుకోకూడదు, తలుచుకోకూడదు అనమాట. అది సంగతి. పొద్దున్నే మా మదర్ ఇన్లా హస్బెండ్ ఇద్దరు వెళ్ళేసి వచ్చారనమాట. అకార్డింగ్ టు the information ఇట్లా చెప్పాను. ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇచ్చండి. ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను మా గొర్రె పిల్లల దగ్గరే. మళ్ళీ వర్షం పడుతుందన్నమాట. తుంపర తుంపర పడుతుంది, వెళ్తుంది, పడుతుంది, వెళ్తుంది. ఎట్లనో వర్షం రాకనే నేను కూడా కసు ఊడ్చేసి ఎత్తేసినాను అనమాట. లేదంటే గలీజ్ గలీజ్గా ఉండేది, ఎత్తేయడానికి ఊడ్చడానికి కష్టం అనిపించేది. అట్లనే వదిలినా మళ్ళీ గొర్రెలు తోలుకోలేం పొద్దునే పూట.